హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. ఈ మధ్య వీడియోలు చేయలేకపోయాను, కుదరలేదు. కొంచెం హెల్త్ ప్రాబ్లం వచ్చి వీడియోలు చేయలేకపోయాను. మనకి ఈ అటుకులు ఉన్నాయి కదండి, పిల్లలు ఇంటికి రాగానే కొంచెం స్నాక్స్ ఏమన్నా తిని కొంచెం పాలు తాగితే బాగుంటుంది అనుకుంటాం. అలాగే పిల్లలు కూడా ఇంటికి ఉదయం వెళ్ళి సాయంత్రం ఇంటికి వచ్చేసరికి అలిసిపోతారు కదా పాపం, స్కూల్లో చదివి అలాగా కొంచెం ఏమన్నా తినటానికి పెట్టు మమ్మీ అని చెప్పేసి అడుగుతుంటారు పిల్లలు. ఒక్కొక్కళ్ళ ఇంట్లో అయితే స్నాక్స్ ఉంటాయి రెడీగా, ఒక్కోసారి ఉండరు. అందువల్ల ఉండని టైంలో కొంచెం అటుకులు ఇంట్లో ఉంటే చాలండి. కొంచెం వేరుశనగ పప్పు అటుకులు ఉంటే స్నాక్స్ తయారు చేసి పిల్లలకి వేడివేడిగా వెంటనే పెట్టొచ్చండి. కొంచెం అటుకులు తీసుకోండి, ఒక కప్పు అటుకులు తీసుకొని బాగా నూనె కాగనివ్వండి. నూనె కాగిన తర్వాత ఈ అటుకుల్ని ఫ్రై చేయండి. కొంచెం ఏ అటుకులైనా పర్వాలేదండి, పెద్ద అటుకులైతే మరీ వెడల్పుగా ఉంటాయి, అంత టేస్ట్గా అనిపించవు. ఇప్పుడు మీకు చూపించిన విధంగా చిన్న మీడియం అటుకులు ఉంటాయి, బాగా తెల్లగా ఇళ్ళ ముందు అమ్మటానికి వస్తుంటారండి, లేదా షాపుల్లో అయినా దొరుకుతాయి ఇవి. ఈ తీపుగా ఉంటాయి, బాగా తీగగా కూడా ఉంటాయి అటుకులు. ఇవైతే చాలా పిల్లలకి ఇష్టంగా తింటారు, బొరుగు బొరుగుమని కూడా బాగుంటాయండి. ఫస్ట్ అటుకులు వేపండి. అటుకులు వేపిన తర్వాత వేరుశనగపప్పు కూడా ఇప్పుడు ఇవి ఒక కప్పు తీసుకున్నానండి. అంటే పెద్ద గిన్నె మీకు చూపించాను కదా, ఆ కప్పుతో పెద్ద కప్పు తీసుకున్నాను. దానికి హాఫ్ కప్పు వచ్చేసి వేరుశనగ గుండ్లు తీసుకున్నానండి. వేరుశనగ గుండ్లు కూడా ఉంటే ఏమవుతుందంటే మనం ఈ అటుకులు అచ్చం తింటుంటే బొరుగు బొరుగున పంటి కింద క్రిస్పీగా అనిపించవు. కాబట్టి వేరుశనగ పప్పు కూడా ఉన్నాయనుకోండి, తినేటప్పుడు ఆ నాలుకకి అవి తలుగు తగులుతూ ఉంటే రుచి చాలా రుచిగా ఉంటుంది వేరుశనగ పప్పు. అలాగే పంటి కింద నవిలినప్పుడు కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. అందువల్ల వేరుశనగ పప్పు కూడా, వేరుశనగ పప్పు ఒంటికి కూడా మంచిది కదండి, పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ. కొంచెం ఒక హాఫ్ కప్పు వేరుశనగ గుండ్లు, ఒక కప్పు అటుకులు అవి ఫ్రై చేసేసేయండి. అయిగోండి, ఈ కప్పుతో నేను తీసుకున్నాను రెండు కప్పులు. ఈ కప్పుతో అయితే ఇప్పుడు వేరుశనగ పప్పు ఒక కప్పు అండి, పెద్ద కప్పుతో అటుకులు తీసుకున్నాను. అంటే ఈ కప్పుతో కొలిస్తే రెండు కప్పులు అటుకులు ఉంటాయి. తర్వాత ఓ నాలుగు చిన్నుల్లిపాయ గర్భాలు తీసి కొంచెం చితగ్గొట్టి పెట్టుకోండి పక్కన. అట్లాగే కరివేపాకు కరివేపాకు ఒక నాలుగు రెబ్బలు తుంచి పెట్టేసుకోండి పక్కన. ఎందుకంటే ఇవన్నీ వేగిన తర్వాత మనము ఏవైతే కరివేపాకు కొంచెం ఉంటే అల్లం కూడా చూసుకోండి. అల్లం నా దగ్గర ప్రస్తుతానికి లేదు, అందువల్ల నేను వేయలేకపోయాను. అల్లం కూడా సన్న సన్నగా తరిగి కొంచెం ఫ్రై చేసి వీటిలో వేస్తే చాలా బాగుంటుందండి, సూపర్ ఉంటుంది తినటానికి. అల్లం ఒంటికి కూడా చాలా మంచిది కదండి, పిల్లలకు కానీ పెద్దలకు కానీ. అల్లం ముక్కలు కొంచెం చిన్న చిన్నగా కట్ చేసేసి ఫ్రై చేసుకోవచ్చండి. ఆ కరివేపాకు చిన్నులపాయ కూడా అవిగోండి.
ఈ అటుకులు వేరుశనగపప్పు ఒక పా గిన్నెలో వేసేసి ఈ చిన్నుల్లిపాయ కరివేపాకు కూడా అట్లాగే వేపేసేయండి. వేపి వీటిల్లో అటుకుల్లో వేయండి. అటుకుల్లో వేసిన తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేయండి. మీ టేస్ట్కి తగ్గట్టే వేసుకోండి. నాకైతే హాఫ్ స్పూన్ సరిపోతుంది. హాఫ్ స్పూన్ మీద కూడా ఇంకా కొంచెం తక్కువే వేసాను టేబుల్ స్పూన్తో. కారం కూడా సేమ్ క్వాలిటీ అంతే వేసుకున్నానండి. మీరు పిల్లలు తినేదాన్ని బట్టి మీరు చూసుకొని వేసుకోండి. కారం అనేది సాల్టు కారము రెండు కూడా మీ టేస్ట్ని బట్టి వేసుకోవచ్చండి. అలాగే చక్కగా సాయంత్రం టయాన కొంచెం ఈ స్నాక్స్ పెట్టి అటుకులతో చేసినవి చాలా ఇష్టంగా తింటారండి. ఇవి తిన్న తర్వాత పాలు ఇచ్చి ఒక గంట ఆడుకోమని చెప్తే వాళ్ళు బాగా ప్రశాంతంగా ఆడుకుంటారు. తర్వాత వచ్చి హోంవర్క్ చేసుకుంటారు కదండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మీరు ఇంకొంతమందికి చేరుతాయండి ఈ వీడియోలు. ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా ఉంది, ఏంటి, నచ్చిందా లేదా అనేది కామెంట్స్ రూపంలో నాకు తెలియజేయండి. ఎందుకంటే నా వీడియో ఎంత దూరం వెళ్తుందో నేను తెలుసుకోవాలనుకుంటున్నానండి. నాకు పెద్దగా చదువు లేని కారణంగా థంబ్ లైన్స్ అలాంటివి ఎక్కువ నేను ఎడిటింగు, థంబ్ లైన్ అలాంటివి చేయలేకపోతున్నాను. కొంచెం అర్థం చేసుకొని మంచి మంచి వీడియోలు కూడా నేను షేర్ చేస్తానండి ఉండే కొంది. మీ ఫ్రెండ్స్కి అట్లాగే మీ బంధువులకు కూడా మా వీడియో షేర్ చేయండి. ఈ వీడియోని నెక్స్ట్ వీడియో మళ్ళీ అలాగే పిల్లలకి నచ్చేది స్వీట్ ఒక స్వీట్ ఐటెంతో వస్తానండి. మీకు నచ్చిద్దనే అనుకుంటున్నాను. మీకు ఎలాంటి వీడియోలు కావాలో నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. చూడండి, మొత్తం కూడా ఒక గిన్నెలో వేసేసుకొని అటుకులు, వేరుశనగపప్పు, ఆ చిన్న ఉల్లిపాయలు, కరివేపాకు, ఉప్పు, కారం అన్నీ వేసేసి అదే అల్లం ముక్కలు కూడా ఉంటే చాలా బాగుంటుందండి. దీనికి తోడు కొంచెం జీడిపప్పు అలా కూడా ఉన్నాయంటే జీడిపప్పు కూడా కొంచెం నేతిలో ఫ్రై చేసేసి ఆ నేతిలోనే వేపాలండి. కొంచెం జీడిపప్పు కూడా నేతిలో వేపేసి వీటిలో అటుకుల్లో వేయండి. చాలా ఇష్టంగా తింటారండి పిల్లలైతే మాత్రం. వాళ్ళు ఎంతో ఇష్టంగా తినే స్నాక్స్ అండి. మనకు కూడా ఇంటికి ఆఫీస్ నుండి పెద్దవాళ్ళు వస్తుంటారు కదండి, వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనము తినొచ్చు చక్కగా. ఎవరైనా ఇష్టంగా తింటారండి. మన ఇంటికి ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు కానీ ఏదైనా బంధువులు వచ్చినప్పుడు కూడా కొంచెం ప్లేట్లో వేసి ఒక స్పూన్ ఇచ్చేసేయండి. వాళ్ళు చక్కగా ఈ తినేలోపు ఏ కూల్ డ్రింక్స్ లేదా టీ కాఫీ పెట్టుకొని వచ్చేసి ఇవ్వండి. చక్కగా కాఫీ తాగుతారు, హాయిగా మాట్లాడుకుంటూ కబుర్లు మాట్లాడుకుంటూ కూర్చోవచ్చు. చూడండి, మనం స్టోర్ చేసుకోవచ్చండి. కొంచెం మనం తిన్న తర్వాత కూడా మనకి బాక్సులు ఉంటాయి కదండి, ప్లాస్టిక్ డబ్బాలు కానీ స్టీల్ బాక్సులు కానీ, వాటిల్లో స్టోర్ చేసుకోవచ్చు. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.